తీయండి. చెప్పేది మీకే, తీయండి.
ఏం తీయాలి?
అయ్యో, గుండప్ప గంటల మీద కూర్చున్నారు, గంటలు తీయండి. చూసుకుని కూర్చోవాలి కదా. ఏమైంది, అలసిపోయారా ఏంటి?
లేదు, అలసిపోయాను.
ఆ, నేనడిగింది అదే కదా.
ఏం అడిగావు?
అదే అలసిపోయారా అని.
లేదు, ఆకలిగా ఉంది, విశ్రాంతి తీసుకుంటాను.
ఏంటి లేదు? భోజనం వడ్డించరా? అయితే భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారా?
లేదు, అలసిపోయాను.
ఏంటి లేదు? అయితే విశ్రాంతి తీసుకుని భోజనం చేస్తారా?
లేదు, ముందు భోజనం చేస్తాను, తర్వాత విశ్రాంతి తీసుకుంటాను.
మళ్ళీ లేదేంటి? అయ్యో భగవంతుడా, ఈయనకి అసలు ఏమైంది? స్పృహలోకి రండి.
ఏమిటి
మీకు అసలు ఏమైందండి? ఏదేదో మాట్లాడుతున్నారు. నేను ఒకటి అడుగుతుంటే మీరు ఇంకొక సమాధానం చెప్తున్నారు.
ఆలోచిస్తున్నాను నేను? ఏదైతే వింటున్నానో అది కనిపిస్తుందా? ఏదైతే కనిపిస్తుందో అది సరైందేనా?
అయ్యో భగవంతుడా, అసలు మీకేమైందండి?
ఈరోజు సభలో జరిగిన దానికి నువ్వు గనక అక్కడ ఉండుంటే అప్పుడు నీ పరిస్థితి కూడా ఇలాగే ఉండేదేమో. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? సభలోకి ఒక నిజం చెప్పే చిలక వచ్చింది. అది మహారాజు తాతాచార్యుని ప్రశంసించింది. కానీ నా వంతు వచ్చేసరికి అది
ఈ చిలుక హెచ్చరిస్తుంది, ఇతని అమాయకపు చిరునవ్వుని నమ్మకండి. తెలివైన వారైతే ఇతని చాతుర్యాన్ని కూడా నమ్మకండి.
ఇది ఇంకా బాగుంది, ఇదొక్కటే మిగిలింది. అతి కష్టం మీద కోతి నుంచి విముక్తి కలిగింది. ఇప్పుడు ఈ చిలక మెడకు చుట్టుకుంది. మనుషులు ఏమైనా తక్కువ అయ్యారా ఏంటి? ఇప్పుడు పక్షులు జంతువులు కూడా మన వెంట పడుతున్నాయి. చిలుక చెడుగా మాట్లాడింది, అది కూడా కేవలం మీ గురించి మాత్రమే
చిలక నా గురించి చెడుగా చెప్పిందని సమస్య కాదు శారదా. ప్రశ్న ఏంటంటే అసలు ఆ చిలక ఎందుకు అలా చేసింది? ఆచార్యుని ప్రశంసించి నన్ను నిందిస్తే ఆ చిలకకి లాభం ఏముంటుంది? ఈ అబద్ధం వెనుక ఒక పక్షికి ఏ ఉద్దేశం ఉండుంటుంది? లేదు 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 లేదు, ఎంత స్పష్టంగా సూటిగా కనిపిస్తుందో అలా అస్సలు కాదు.
అంటున్నారు. అత్తయ్య అన్నీ విన్నారట. ఎన్ని సమస్యలు కొని తెచ్చుకోవాలో ఒకేసారి తెచ్చేసుకో. ఇలా ప్రతిరోజు కలిగే భయం నుంచి మాకు విముక్తి కలిగించు. ప్రతిరోజు నువ్వు సభకు వెళ్ళినప్పుడల్లా ఇదే భయం మొదలవుతూ ఉంటుంది. తిరిగి వచ్చి మాతో ఎక్కడ చెప్తావు ఈ ఇంట్లో ఈ రోజు మన చివరి రోజు అని. విన్నారా మీరు? అత్తయ్య ఏమన్నారు?
మళ్ళీ చెప్పు.
అత్తయ్య ఏమన్నారో మీరు విన్నారా?
కాదు కాదు, ఇది కాదు, అమ్మ ఏమందో అది. అమ్మా, ఇప్పుడు నువ్వు ఏమన్నావో అది మళ్ళీ చెప్పు. నేనేం చెప్తున్నానో చెయ్యండి, మళ్ళీ చెప్పండి.
సభకి వెళ్ళినప్పుడల్లా ఇదే భయం మొదలవుతూ ఉంటుంది. తిరిగి వచ్చి మాతో చెప్తావేమో మనకి ఇంట్లో ఇదే చివరి రోజు అని.
చాలా బాగుంది. ఇప్పుడు ఒక పని చేయండి, నువ్వు ఇక్కడికి రా. అమ్మా, నువ్వు ఇక్కడికి రా. ఇప్పుడు నేను చప్పట్లు కొట్టగానే అమ్మా నువ్వు సంకేతం ఇవ్వు, శారద నువ్వేమో అమ్మ చెప్పింది మళ్ళీ చెప్పు. కానివ్వండి, మొదలు పెట్టండి.
నీకేమైనా మతిపోయిందా ఏంటి?
అలా అని అత్తయ్య అంటున్నారు, నేను కాదు.
అలాగా? అమ్మ అయితే ఏం సంకేతం ఇవ్వలేదు కదా?
అయ్యో, అదే చెప్పబోతున్నారు కదా అత్తయ్య.
నాకేం వెర్రి పిచ్చి పట్టలేదు. నేను ఏదైతే చెప్తున్నానో ముందే చెయ్యండి. చెప్పండి చెప్పండి.
సభకి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడు భయం వేస్తూనే ఉంటుంది, తిరిగి వచ్చి మాతో ఇలా చెప్తావేమో అని. ఈ రోజు మనకి ఇక్కడ చివరి రోజు అని. చాలా ఎక్కువైంది, అలసిపోయావు. అరే చాలాసేపటి నుంచి తోలు బొమ్మలాగా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మొత్తం నాట్యం చేయిస్తున్నావు. అరే అసలు నీ బుర్రలో ఏం ఆలోచిస్తున్నావు చెప్పు.
అసలు ఏమీ లేదు శారదా, తోలుబొమ్మలాట చూడాలని ఉంటే నాతో పాటు పదండి. నగలంలోకి ఒక తోలుబొమ్మలతను వచ్చాడు. అందులో అంటున్నాలు సంవత్సరానికి ఒక్కసారి వస్తాలంట. చక్కని తోలుబొమ్మలాట చూపిస్తాదంట. పదండి.
తీసుకోండి తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
అరే తిరుబండరలో అవి తీసుకుని పదండి. తోలు బొమ్మలాట చూడడానికి మనం వెళ్దాం, అవును కదా అత్తయ్య? ఇప్పుడు వద్దని మాత్రం చెప్పకండి.
వద్దు, వద్దని నేను అన్ను, వద్దని నేను అన్ను. వచ్చే సంవత్సరం వెళ్తామా ఏమిటి? ఈ సంవత్సరమే వెళ్తాం కదా, అందరం కలిసి వెళ్తాము. సాయంత్రం వెళ్దాము. ఏమంటావు గుండప్ప?
విషయం ఏంటి రామా? నాకెందుకిలా అనిపిస్తుంది? నీకు చిలక సమస్య అర్థమైందని.
కొంచెం కొంచెం అర్థమవుతుంది బంధు, కానీ ఒక నిర్ధారణకి రావటం ఇంకా మిగిలే ఉంది.
నాకైతే ఈ చిలక మానసిక పరిస్థితి బాలేదేమో అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే తన మానసిక పరిస్థితి సరిగ్గా ఉంటే మనం దుష్ట గురువు గారిని సత్పురుషుడు అంటుందా చెప్పు? అబద్ధపు ప్రశంసలు చేస్తుందా?
అందులో ఏముంది, మనం కూడా అదే చేస్తున్నాం కదా. ఈ చిలుకలాగా మనం కూడా బట్టి పట్టి ఆ పలుకులే పలుకుతున్నాము. ఏమైతే మన కబడ్డీ గురువు గారు మనకు చెప్తారో.
నిజమే నిజమే, ఇప్పుడు నువ్వు చెప్పింది నిజమే.
ఉండు, ఒక్క ముక్క తీయడానికి ప్రయత్నిస్తాను.
వల్ల అద్భుతం, అమోఘం, మహదానందం. భోజనం చాలా బాగుంది ఉస్తాద్ గారు, చాలా సరదాగా హాయిగా ఉంది. తాంబూలం పుచ్చుకుంటారా?
ఏం పుచ్చుకోవాలి?
అరే తాంబూలం పుచ్చుకోండి హుజూర్.
మేమివన్నీ తినం, తమరు తినండి.
నిజానికి మీ చాతుర్యాన్ని మెచ్చుకుని తీరాలి ఉస్తాద్. ఎప్పుడు ఎలా ఏ పావుని ఏ మూలకి జరపాలో అది మీకు చాలా బాగా తెలుసు హుజూర్. ఈ ప్రపంచం మొత్తంలో నేను మీలాంటి జిత్తుల మారిని ఎక్కడా చూడలేదు.
మేము నీలాంటి మూర్ఖుణ్ణి ఎక్కడా చూడలేదు. నీ చిలుక వల్ల ప్రభావితున్నై మేము మహారాజుని మోసం చేయడానికి ఇంత పెద్ద పథకం వేశాం. మేము నిన్ను నీ చిలుకతో పాటు మహారాజుల వారి సన్నిధికి చేర్చాం. కానీ నువ్వు నీ చిలుక కోసం ఎంత వెల చెప్పావు? కేవలం 1,00,000 స్వర్ణ ముద్రలు. మేమే గనక మధ్యలో తలదూర్చకపోయి ఉంటే అప్పుడు తమరు 1,00,000 స్వర్ణముద్రలు అందుకుని వెళ్ళిపోయి ఉండేవారు.
అరే వల్లా వల్లా వల్లా, అందుకే కదా నేను మిమ్మల్ని చాలా తెలివైన వారు అంటున్నాను. భలే మంత్రం వేశారు. 1,00,000 మామూలు ధరని మీరు 5 లక్షల స్వర్ణ ముద్రలుగా మార్చేశారు. వల్లా వల్లా, నాకు ఒక విషయం గురించి భయంగా ఉంది.
ఏ విషయం గురించి?
అదే ఆ రామకృష్ణ పండితుడికి మన మీద అనుమానం రాలేదు కదా? నేను మాట్లాడే చిలక చెప్పినట్టు అది సభలో మిమ్మల్ని ప్రశంసించింది, అతని గురించి చెడు చెప్పింది.
అదేమంత పెద్ద సమస్య కాదు. అతగాడు ఏం చేయాలనుకుంటే అది చేసుకోవచ్చు. చిలుకకు వచ్చే మూల్యం అయితే మాకే దక్కాలి కదా. గుర్తుందా నీకు? ఈ 5 లక్షల స్వర్ణముద్రల్లోంచి సగం ధనం నాకివ్వు.
అయ్యో బాగా గుర్తుంది ఉస్తాద్ గారు, బాగా గుర్తుంది.
ఇప్పుడు అర్థమైందా మణి?
అన్నీ నాకు అర్థమైపోయాయి.
ఈ పథకం మొత్తం మన అత్యాసగల గురువు గారిదే. పోనీలే, మందేమైంది? ఒకటి ఆలోచించు, ఈ 5 లక్షల స్వర్ణముద్రల్లోంచి 2-3 మన ఒళ్ళో కూడా వచ్చి పడతాయి.
ఏంటి మీలో మీరు చెవులు కొరుక్కుంటున్నారు?
అనుమానం గురువు గారు, అనుమానం.
ఏమనుమానం?
అనుమానం ఏమిటంటే ఈయన గారి చిలకకి గొంతు పాడైందేమో అని.
అరే అరే, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు?
కాకపోతే ఏంటి, వచ్చిన దగ్గర నుంచి తింటూనే ఉంది తింటూనే ఉంది పరపరమని. ఇది అసలు ఏమీ మాట్లాడలేదు కదా.
అయ్యో, ఇదేంటి శంషేర్ ఖాన్, ఈ చిలుక గనక మాట్లాడకపోతే మన పథకానికి కూడా పూర్తిగా మాట పడిపోతుంది.
అయ్యో లేదు ఉస్తాద్, మీరు కొంచెం కూడా దిగులు పడకండి. ఇది మా వంశపారంపర చిలుక. నేను దీనికి ఎలా చెప్తే అది అచ్చం అలాగే చెప్తుంది. సరే, నమూనా చూస్తే నమ్ముతుందా?
ఆ నమ్ముతాది నమ్ముతాది.
మాట్లాడే చిలుక, మాట్లాడే చిలుక, నీకు మన ఉస్తాద్ గారి అతిథి సత్కారాలు ఎలా అనిపించాయి?
అద్భుతం
భోజనం చేశావా?
చేశాను.
మరి నువ్వు ఈయన గౌరవార్థం ఏమీ చెప్పవా?
ధన్యవాదాలు ఆచార్య, తమరు చాలా గొప్పవారు. కానీ తమరి ఈ వింత వెర్రి చిలుకలు కుంభకోణాలకి నెలవు.
చిలుకల?
వీళ్ళే తమరి ఎదుట నిలబడిన వాళ్ళు. ఒక సన్న చిలుక, ఒక లావు చిలుక. వీళ్ళే చెప్పారు వీళ్ళు కూడా నాలానే చిలుకలే అని. వీళ్ళు కూడా బట్టి పట్టి అదే చెప్తారట. వీళ్ళ కపటి గురువు ఏది చెప్తారో అదే చెప్తారట.
అబద్ధం గురువు గారు, అబద్ధం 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 గురువు గారు, అబద్ధం. మేము
ఇంకొకటి కూడా అన్నారు, నా మానసిక పరిస్థితి బాలేదట, అందుకే వీళ్ళ దుష్టుడైన గురువుని సత్పురుషుడని చెప్పానట.
అయ్యో, ఇంకా నోరు ముయ్యవే తల్లి. ఎందుకు ఇప్పుడు మా ప్రాణాలు తీయించాలని కంకణం కట్టుకున్నావు?
మాట్లాడమన్నప్పుడేమో ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడు మన గురించేమో సన్నాయి వాయిస్తూ మాట్లాడుతుంది.
ఎంత కపటి చిలుకో. ముందు మన మాటలు వింటుంది అనుకున్నాం, కానీ విని విని అవి బట్టి పట్టింది.
ఇప్పుడు చెప్పండి ఉస్తాద్ గారు, సభలో మహారాజుల వారి ముందు ఈ చిలుకకు చెప్పి తమరి ఇద్దరి శిష్యులకు మరణశిక్ష విధించమని చెప్పమంటారా?
అయ్యో, ఏం చేస్తున్నారు షంషేర్ ఖాన్ గారు? అయ్యో వద్దు.
చిచి, లేవండి, ముయ్యండి, ముయ్యండి దుష్టులారా. షంషేర్ ఖాన్,
ఆజ్ఞాపించండి ఉస్తాద్ గారు.
ఈ చిలుకను తీసుకువెళ్ళు. దానికి నన్ను ఇంకా ఎక్కువ ప్రశంసించడం నేర్పించు. ఇప్పుడు ఇది మహారాజుల వారి శస్త్రం కాదు, మా శస్త్రం. అది ఎలాంటి శస్త్రం అంటే దీంతో మేము ఈ రామకృష్ణ అనేవాణ్ణి వేళ్లతో పీకి పారేస్తాం. రామకృష్ణ పండితులు గారు, మేము రాజ్య కోశాగారం మీద చేసే దాడిని ఆపుకో, ఆపుకో. ఎంత శక్తి కావాలంటే అంత ఉపయోగించుకో, ఉపయోగించుకో. కానీ నువ్వు మహారాజుల వారిని ఎన్నటికీ కాపాడుకోలేవు.
దర్శకులారా, వేచి ఉండే సమయం సమాప్తమైంది. ఎందుకంటే ఇప్పుడు ఆరంభం కాబోతోంది ఒక అద్భుతమైన కార్యక్రమం, తోలుబొమ్మలాట. అందుకే ప్రశాంతంగా కూర్చొని ఆనందించండి. ఈ సరికొత్త కథ పేరు తెలివైన మిత్రుడు. మాకు మంచి మిత్రులు ఇద్దరు ఉన్నారు. వారు దూరంగా ఎక్కడో నది ఒడ్డున ఉండేవారు. కోతి ఇంకా మొసలుల అపూర్వమైన కథ ఇది. ఒకరోజు కోతికి ఒక మంచి సంబంధం వచ్చింది. కోతి మొసలితో నదికి అటువైపు వెళ్దాము అని అడిగింది. మొసలి కోతితో అంది, నేను నిన్ను నది దాటించి ఆ ఒడ్డుకి తీసుకువెళ్తాను, నీకు సహాయం చేయడానికి నీ మిత్రుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు అని. కోతి ఒక్క దూకు దూకి తన సంతోషాన్ని వ్యక్తపరిచింది. మొసలి కూడా కోతిని తన వీపు మీద ఎక్కించుకుంది. సరదాగా నవ్వింది. సగం ప్రయాణం పూర్తయింది. హఠాత్తుగా నది మధ్యలోకి వచ్చి మొసలి ఆగిపోయింది. కోతి మొసలితో అంది,
<laughs> ఎందుకు ఆగిపోయావు మిత్రమా? మనం ఇంకా ముందుకు వెళ్ళాలి కదా. <laughs>
నాకు తెలుసు మిత్రమా, కాని ఏం చెయ్యను, ముందుకి వెళ్ళలేకపోతున్నాను. నాకు బాగా ఆకలిగా ఉంది. ఇక భోజనం చెయ్యకుండా నేను ఉండలేను.
అవునా? కానీ నది మధ్యలో భోజనం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు? <laughs>
నువ్వే కదా నా భోజనానివి. నిన్ను చంపి తింటాను, నా కడుపు నిండిపోతుంది.
అయ్యో, అసలు ఏం మాట్లాడుతున్నావు మిత్రమా? నేను నీ మిత్రుడిని కదా, మరి నేను నీకు ఎలా భోజనం కాగలను మిత్రమా చెప్పు.
మూర్ఖపు కోతి, ఇది నిన్ను తినడానికి నేను పన్నిన పన్నాగం. అందుకే కదా నువ్వు చెప్పిన ప్రస్తావనకి ఒప్పుకున్నది, నిన్ను నది దాటిస్తాను అని.
దాన్ని వదిలే మోసలి, లేకపోతే కర్రతో నీ తల పగల కొడతాను. మిత్రుడు అంటున్నావు, కానీ అదే మిత్రుడికి నమ్మక ద్రోహం చేస్తావా? నీ పని ఇప్పుడే చెప్తానుండు. కోతి, నువ్వేం దిగులు పడకు, నేనొస్తున్నాను.
అయ్యో, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు? శాంతించు.
ఏమిటండి?
ఇది ఇల్లు కాదు, కర్రకట్టు మొదలు పెట్టడానికి. అదేమైనా అసలు కోత ఏమిటి? బొమ్మలాట జరుగుతుంది. అది తోలుబొమ్మ, తోలుబొమ్మలాట జరగనివ్వు. కూర్చో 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 అమ్మా. అయ్యో కూర్చో అమ్మా. క్షమించండి మహాశయ, తమరు మళ్ళీ మొదలు పెట్టండి.
నువ్వు నా మాట వినవన్న మాట నిర్ణయించుకున్నావు. ఈ రోజు నన్ను ఖచ్చితంగా తిని తీరాలి అని.
ఆ, నువ్వు నా భోజనానివి. ఈరోజు నేను నిన్ను తింటాను. కోతుల గుండె చాలా రుచిగా ఉంటుంది అని విన్నాను. ఒక్కసారిగా నీ గుండె మొత్తం చటుక్కున మింగేస్తాను.
అదే నీ కోరికైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మిత్రమా. కానీ నాకు దిగులుగా ఉంది. ఈరోజు నువ్వు నా గుండెను తినాలి అనే కోరిక నెరవేరదు మిత్రమా. ఈరోజు గుండె లేకుండానే ఈ కోతిని కడుపులోకి వెళ్తుంది.
ఎందుకు? గుండె లేకుండా నేను నిన్ను భోజనంగా తినాల్సి ఉంటుందా? నువ్వు ఇక్కడే ఉన్నావు కాబట్టి నీ గుండె కూడా నీతో పాటే ఉంటుంది కదా.
అలా ఉండగలిగి ఉంటే బాగుండేది. అంతా నువ్వు అనుకున్నట్టే. కానీ ఏం చేయను, నేను నా గుండెను నాతో పాటు తీసుకురాలేదు మిత్రమా. నేను నా చెట్టు కొమ్మ మీదనే నా గుండెను మర్చిపోయి వచ్చాను మిత్రమా.
దొరికింది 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 దొరికింది.
కుటుంబం మొత్తం పిచ్చివాళ్లేనా ఏంటి?
లేదు లేదు, క్షమించండి మహాశయ, క్షమించండి. తమరు కొనసాగించండి, కొనసాగించండి.
అయ్యో, ఇప్పుడేమైందండి? అత్తయ్యని మాట్లాడొద్దని చెప్పి కానీ మీరు మాట్లాడడం మొదలు పెట్టేశారు. మొసలికి గుండె ఎక్కడ దొరికింది?
ఆట పూర్తవనివ్వు, అప్పుడు చెప్తాను.
మొసలి కోతిని తీసుకుని తన ఒడ్డుకు బయలుదేరింది. ఆనందంలో తేలుతుంది. దాని కలలన్నీ నెరవేరబోతున్నాయని. నది ఒడ్డుకు చేరుకోగానే కోతి ఎగిరి చెట్టు కొమ్మ మీద కూర్చుంది. గట్టి గట్టిగా నవ్వటం మొదలుపెట్టింది. అప్పుడు కోతిని చూసి మొసలికి అర్థమైపోయింది, చాలా తెలివిగా కోతి తన ప్రాణాలను కాపాడుకుంది అని, ఎంత సులువుగా తనని మూర్ఖుని చేసిందో అని. ఇక స్నేహము మిగల్లేదు, ఆహారము దక్కలేదు.
అందుకే కదా అంటుంటారు.
స్నేహంలో మోసం చేస్తే అప్పుడు చాలా పెద్ద మూల్యం చెల్లించాల్సి ఉంటుంది.
ఇప్పుడైనా చెప్పండి, ఏం దొరికింది? అంత ఉత్సాహంగా లేచరిచారు.
చిలక సమస్యకి పరిష్కారం దొరికింది శారదా. నాకు అర్థమైంది ఆ చిలక నా గురించి ఆచార్యుని గురించి అబద్ధం ఎందుకు చెప్పిందో. పైగా అది ఎలా మాట్లాడిందో అది కూడా అర్థమైంది.
ఎలా?
ఎలా అయితే ఈ తోలుబొమ్మ మాట్లాడిందో అలా. నా సందేహమే నిజమైంది. చిలక కేవలం దాని నోరు కదిపిందంతే, మాట్లాడింది వేరెవరో.
ఎవరు?
షంషేర్ ఖాన్ స్వయంగా చిలక యజమాని. అతని నోటి నుంచి మాటలైతే వస్తున్నాయి, కానీ అతని అధరాలు కదలలేదు. గొంతు అతనిది, కానీ అధరాలు కదిపింది చిలక.
అతనెందుకలా చేస్తాడు?
5 లక్షల స్వర్ణముద్రలంటే తక్కువేం కాదు శారదా. ఇదంతా వాటికోసమే చేశారు.
మరిప్పుడు?
ఇప్పుడు మహారాజుల వారి ముందు ఈ పన్నాగ ముసుగు ఎలాగైనా తీసి తీరాలి. ఈ మోసగాడు కోసాగారని దోచుకోవడానికి వచ్చాడు. ఈ వాస్తవిక దొంగకి ఖచ్చితంగా శిక్ష పడేలా చెయ్యాలి.
కానీ ఎలా?
శారద అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పురామా. నువ్విదంతా ఎలా చేస్తావు?
ఆలోచించు బంధు, అన్ని పావులు వాళ్లకే వ్యతిరేకంగా పడతాయి. గొయ్యి తీసేవాడే స్వయంగా గోతులో పడతాడు. ఎత్తుకు పై ఎత్తులు అవ్వాలి. షంషేర్ ఖాన్ చిలక అతనికే విరుద్ధంగా మారితే అప్పుడు ఎలా ఉంటుంది? వినండి మహాశయ.
తమరు ఇక్కడేం చేస్తున్నారు? చూడండి, విషయం ఏమిటంటే ఆట పూర్తయిపోయింది. ఇప్పుడిక ఏమీ మిగల్లేదు విఘ్నం కలిగించడానికి.
అయ్యయ్యో, మేము సిగ్గుపడేలా చేస్తున్నారు. నా వల్ల, నా కుటుంబం వల్ల తమరి ఆటలు ఏదైతే విఘ్నం కలిగిందో అందుకు నేను తమరికి ముందే క్షమాపణ చెప్పేశాను. అయినా మేము మాత్రం ఏం చేస్తాము? తమరి ఆట ఎంత వాస్తవంగా ఉందంటే అది ఆటని కూడా మాకు గుర్తులేదు. అంతా చాలా వాస్తవంగా అనిపించింది. అందుకే కొంచెం మనోభావాలకి లోనయ్యాను.
అసలు తమరికి ఏం కావాలి?
మీ అద్భుతమైన కళని ప్రశంసించడానికి వచ్చాను మహాశయ. తమరు ఒకే సమయంలో ఇన్ని రకాల గొంతులతో ఎలా మాట్లాడారు? కోతి, మొసలి, గాలి, నీరు, పశువులు, పక్షులు అన్నిటివి. అది కూడా అధరాలు కదపకుండా. ఎలా అనిపిస్తుందంటే ఏదో మీ ఆటలో బొమ్మే స్వయంగా మాట్లాడుతున్నట్టుంది. నిజంగానే తమకి ఎంతో విలక్షణమైన ప్రతిభ ఉందండి.
ధన్యవాదాలు. తీసుకోండి, ఇది తినండి.
పేరు తెలుసుకోవచ్చా?
అయ్యో, అందరూ దీన్ని కీరా అనే అంటారండి.
అయ్యో తమరిది మహాశయ, తమరి పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు కోటేశ్వరరావు.
తమరిది ఎలా చేస్తారు?
ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదండి.
ఆహా,
ఏముంది, చక్కగా కడిగి చెక్కు తీసి కోసి ఉప్పు రాసి తినేశానంతే.
ఏమిటి?
కీరా.
అయ్యో లేదు లేదు ప్రభు, నేను తమ కళ గురించి మాట్లాడుతున్నాను. ఒకే సమయంలో అన్ని రకాల గొంతులు, అది కూడా ఎవరికీ తెలియకుండా అలా ఎలా చేస్తారు అని.
ఓహో, దాని గురించా? అయితే తమరు నా కళ గురించి మాట్లాడుతున్నారా? ఇది మా వంశపారంపర్యంగా వచ్చిన కళ. తాతగారు, తండ్రి అందరూ ఇదే చేసేవారు. ఎన్నో ఏళ్ల సాధన.
అభ్యాసం, కృషి, ధ్యానం అన్నింటి తర్వాత ఈ కళలో పట్టు సాధించవచ్చు. తీసుకోండి, కీరా తినండి.
మళ్ళీ ఎప్పుడైనా ఈ కళని నేర్చుకోవచ్చా అండి?
తప్పకుండా నేర్చుకోవచ్చు. అయినా ప్రపంచంలో మనిషి నేర్చుకోలేని కళ అంటూ ఏదీ లేదు.
ఇది నేర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది?
అది నేర్చుకునే వారిని బట్టి ఉంటుంది. వారు ఎంత కష్టపడితే అంత త్వరగా వస్తుంది.
నేర్పిస్తారా నాకు?
ఎవరికి? తీసుకోండి, కీరా తినండి.
నేను గనక కీరా తింటే నేర్పిస్తారా?
అస్సలు నేర్పించను. ఈ కీరా తీసుకొని తినండి, నేను వెళ్తున్నాను.
అయ్యో, ఒకసారి వినండి. మీ సమయానికి మూల్యం చెల్లిస్తే అప్పుడు మీరు నాకు నేర్పిస్తారా?
మీరు నా సమయానికి మూల్యం చెల్లిస్తారా?
అవునండి, నా అభిప్రాయం ప్రకారం నేను ఈ మాత్రం గురుదక్షిణ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోగలను. కోటేశ్వరరావు గారు మహాకళాకారులు. నన్ను తమ శిష్యునిగా స్వీకరించి నాకు ఉపకారం చెయ్యాలని అనుకుంటే.
అయితే నీకు ఇలా అనిపిస్తుందా? బంగారం చూసి నేను ఒప్పుకుంటాను అని అనుకుంటున్నావా?
అయ్యో లేదు లేదు ప్రభు, నేను కేవలం ఒకటే చెప్తున్నాను.
ఒప్పుకుంటున్నాను. నిజానికి నేను ఒప్పుకున్నాను, కానీ నీకు ఈ కళ తప్పకుండా నేర్పిస్తాను.
ధన్యవాదాలు మహాశయ, చాలా చాలా ధన్యవాదాలు.
తీసుకో, ఇప్పుడైనా ఈ కీరా తిను.
తప్పకుండా గురువుగారు, మీరు నా గురువు అనుకున్నాను కదా, మరి గురువు ఆదేశాన్ని ఎలా కాదనగలను? సరే, మనం ఈ అభ్యాసాన్ని ఎప్పటి నుంచి మొదలు పెడదాం?
రేపు సాయంత్రం వచ్చేసేయి. నేను నీకు ఒక విషయం చెప్తాను. నాకు ఈ కళ అయితే వచ్చు, కానీ ఇందులో నైపుణ్యాన్ని అయితే సాధించలేదు. ఎలా చేయాలో నేను నీకు చెప్తాను. ఇక మిగిలిందంతా నీ అభ్యాసం మీద ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? నువ్వు దీన్ని ఎలా విలీనం చేసుకుంటావా ఏంటో. ఇంకొక విషయం, ఖాళీ కడుపుతోనే రా.
తప్పకుండా గురువుగారు, ఖచ్చితంగా ఖాళీ కడుపుతోనే వస్తాను. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఎప్పటిలాగానే అమ్మవారి కృప నా మీద ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా ఉంటుంది.
అలాగేనండి, నమస్కారం.